Hi friends, welcome to our channel A one used cars. నా పేరు వచ్చేసి ఇద్రోస్. నేను లొకేషన్ ఆంధ్రప్రదేశ్, నంద్యాల డిస్టిక్, బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ స్టాండ్ ట్యాంక్ అయితే మా ఇల్లు. నా number nine double five zero two three eight seven double six నా నెంబరు. కింద రెడ్డిలో కూడా నా నెంబర్ ఉంటుందండి. మీరు ఢిల్లీ నుంచి ఏ కార్ కావాలన్నా ఫోన్ చేయొచ్చండి. చిన్న కార్ నుంచి పెద్ద కార్ వరకు ఏ కార్ కావాలన్నా ఫోన్ చేయొచ్చు. మంచి మంచి వెహికల్స్, తక్కువ ధరలో వెహికల్స్ తెప్పిస్తాను. నేను వచ్చేసి ఇప్పుడు ప్రయాణం ఢిల్లీలో అయితే ఉన్నానండి. ఈ రోజు మేము ముందుకు ఒక మంచి వెహికల్ తీసుకురావడం జరిగిందండి. Toyota Innova Crysta two point four G version vehicle, రెండు వేల పదహైదు తొమ్మిది నెలల బండి, ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకుంటే కేవలం అరవై తొమ్మిది వేలు తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఎవ్రీ వన్ కిలోమీటర్ రికార్డ్ అయిపోయింది. వెహికల్ చాలా అంటే చాలా నీట్గా అయితే మెయింటైన్ చేస్తున్నారండి. ఒక ఫ్రంట్ గ్లాస్ అయితే చేంజ్ అయింది. మిగిలిన గ్లాసెస్ మొత్తం కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. బాన్లెట్, డిక్కీ, డోర్లు ఏ పీస్ కూడా రిప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. ఈ వెహికల్ ఒక టైర్స్ చూసుకుంటే fifty to sixty percent tyre position అవుతుందండి. ఇంజన్ అయితే ఎక్సలెంట్ కండిషన్ అవుతుంది వెహికల్. మీకు మొత్తం ఒకసారి vehicle bumper to bumper vehicle చూపిస్తాను, చూడండి. చూసిన తర్వాత ఈ వెహికల్ యొక్క ప్రైస్ అనేది చెప్తాను. మీరైతే ఫస్ట్ ఒకసారి వెహికల్ అయితే చూడండి.
ఈ వెహికల్ ఒక టోటల్ ఇంజన్ పొజిషన్ అండి, చూసుకోవచ్చు మీరు. ఇది వెహికల్ ఒక టోటల్ ఇంజన్ పొజిషన్ చూసుకోవచ్చండి. ఇంజన్ అయితే సీల్డ్ అవుతుంది. ఇంజన్ ఎటువంటి ఆయిల్ లీకేజెస్ కానీ ఆయిల్ చమ్మలు అనేటువంటివి అయితే ఏం లేవు. ఇంజన్ అయితే చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి. ఈ వెహికల్ ఒక ఇంజన్ నెంబర్, చాసిస్ నెంబర్ కూడా చూపిస్తున్నానండి. మీరు కావాలంటే షోరూమ్ ట్రాక్లో చెక్ చేసుకోవచ్చు వెహికల్. వెహికల్ ఒక ఇంజన్ నెంబర్, చాసిస్ నెంబర్ కూడా చూపిస్తున్నానండి, చూసుకోవచ్చండి. వెహికల్ అయితే ఒరిజినల్గా అయితే ఉంది. బానెట్కి ఇంతవరకు స్పానర్ అయితే పెట్టలేదండి. బానెట్ యొక్క సీల్డ్ చూస్తున్నాను, కంపెనీ యొక్క బానెట్ సీల్డ్ అవుతుందండి. బానెట్ యొక్క సీల్డ్ చూసినా కంపెనీ యొక్క బానెట్ సీల్డ్ అవుతుంది. వెహికల్ అయితే చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి వెహికల్. ఇక్కడ చిన్న డెంట్ అవుతుందండి, చూసుకోవచ్చు మీరు. ఇక్కడ చిన్న డెంట్ అవుతుంది వెహికల్ మీద, బానెట్ మీద. ఈ వెహికల్ ఒక ఫ్రంట్ లుక్ అండి ఇది, చూసుకోవచ్చు మీరు. ఈ టోటల్ వెహికల్ ఒక ఫ్రంట్ లుక్. వెహికల్ యొక్క సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చు అండి. వెహికల్ యొక్క రైట్ సైడ్ వ్యూ కూడా చూసుకోవచ్చు. రైట్ సైడ్ వ్యూ కూడా చూసుకున్నా చాలా అంటే చాలా నీట్గా అవుతుంది వెహికల్, చూసుకోవచ్చు. Vehicle total right side view కూడా ఇది. టైర్ పొజిషన్ చూసుకోవచ్చండి. టైర్ పొజిషన్ చూసుకుంటే thirty to forty percent tyre position ఉంది. ఈ కంపెనీ నుంచి టైర్స్ అవుతున్నాయండి. రెండు వేల పదహైదులో షోరూమ్ నుంచి డెలివరీ అయ్యేటప్పుడు ఏవైతే టైర్స్ ఉన్నాయో అవే టైర్స్ అవుతున్నాయండి. కంపెనీ టైర్స్ అయితే ఉన్నాయి వెహికల్కి. నాలుగు విండోస్ పవర్ విండోస్ అవుతుందండి. డోర్ లైనింగ్ కూడా చెక్ చేసుకోవచ్చు. డోర్ లైనింగ్ కూడా ఒరిజినల్గా అవుతుంది వెహికల్కి. Seat cover, driver side seat cover కొద్దిగా డ్యామేజ్ అవుతుందండి, చూసుకోవచ్చు. డ్రైవర్ సైడ్ సీట్ కవర్ అయితే కొద్దిగా డ్యామేజ్ అవుతుంది. మిగిలిన సీట్ కవర్స్ అవన్నీ మొత్తం ఒరిజినల్గా అయితే ఉన్నాయి. రీడింగ్ చూసుకున్నట్లయితే అరవై తొమ్మిది వేల నాలుగు వందల యాభై రెండు తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు, ఒరిజినల్ రీడింగ్ అండి. సేఫ్టీ పరంగా చూస్తుంటే టూ ఇయర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి. డ్రైవర్ సైడ్ ఒకటి, కో డ్రైవర్ టూ ఇయర్ బ్యాగ్స్ అయితే వస్తాయి. గేర్ సిస్టమ్ చూసుకుంటే మాన్యువల్ గేర్స్ అయితే ఉన్నాయండి. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ తీసుకు సోనీ సిస్టమ్ అయితే తీసుకోవడం జరిగింది. ఏసీ సిస్టమ్ చూసుకుంటే మాన్యువల్ ఏసీ అయితే ఉందండి వెహికల్కి. సీట్ కవర్ కూడా నీట్గా అయితే ఉన్నాయి.
వెహికల్ ఒక బ్యాక్ సైడ్ ఎంట్రీ కూడా చూసుకోవచ్చండి. వెహికల్ ఒక బ్యాక్ సైడ్ ఎంట్రీ చూసుకున్నా ఎక్సలెంట్ కండిషన్ అవుతుందండి. ఇంకా కవర్లు కూడా తీయలేదు. వెహికల్ అంత నీట్గా అయితే మెయింటైన్ చేశారు. కవర్లు కూడా తీయలేదు వెహికల్కి. డోర్ల సీల్, డోర్ యొక్క సీల్ కూడా చూసుకోవచ్చు. డోర్ సీల్ కూడా ఒరిజినల్గా అవుతుంది. టైర్స్ అయితే కంపెనీ టైర్స్ అయితే ఉన్నాయండి. టైర్లు చూసుకుంటే కంపెనీ టైర్స్ ఉన్నాయి. రెండు వేల పదహైదులో వెహికల్ డెలివరీ అప్పుడు ఏవైతే టైర్స్ ఉన్నాయో అవే టైర్స్ అయితే ఉన్నాయండి వెహికల్కి. ఇక్కడ చిన్న స్క్రాచెస్ అయితే ఉన్నాయి, చూసుకోవచ్చండి. ఇక్కడ చిన్న చిన్న స్క్రాచెస్ అయితే ఉన్నాయి. వెహికల్ టోటల్ బ్యాక్ సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చండి. వెహికల్ టోటల్ బ్యాక్ సైడ్ లుక్ చూసుకుని ఎక్సలెంట్ కండిషన్ అవుతుందండి. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు బ్యాక్ సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చండి. బాడీ యొక్క పంచింగ్ కానీ బాడీ యొక్క లైనింగ్ కానీ ఏది కూడా డ్యామేజ్ కాలేదండి. టోటల్ కంపెనీ పంచింగ్ కంపెనీ అదే విధంగా అవుతుంది వెహికల్. వెహికల్ ఒక స్టెప్ టైర్ కూడా చూసుకోవచ్చండి. స్టెప్ టైర్ కూడా ఒక ఫిఫ్టీ పర్సెంట్ స్టెప్ టైర్ అవుతుంది. టోటల్ వెహికల్ ఒక లెఫ్ట్ సైడ్ వ్యూ కూడా చూసుకోవచ్చండి. టోటల్ వెహికల్ ఒక లెఫ్ట్ సైడ్ వ్యూ చూసుకున్నా ఎక్సలెంట్ కండిషన్ అవుతుందండి. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. రైట్ సైడ్ చూసుకోవచ్చండి. డోర్ యొక్క సీల్ కూడా చూసుకోవచ్చు.
ఓకే ఫ్రెండ్స్, మీరు వెహికల్ మొత్తం అయితే చూసారు కదా. మరొకసారి వెహికల్ డీటెయిల్స్ చెప్తాను. Toyota Innova two point four G version vehicle, రెండు వేల పదహైదు రెండు వేల పదహైదు తొమ్మిది నెలల బండి, ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం అరవై తొమ్మిది వేలు తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఒక ఫ్రంట్ గ్లాస్ అయితే చేంజ్ అయింది. మెయిన్ గ్లాస్ మొత్తం కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. బాన్లెట్, డెక్కీ డోర్లు ఏ పీస్ కూడా రిప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. చిన్న చిన్న టచెస్ అయితే అయినాయి వెహికల్ కి. మీరు ఢిల్లీలో ఏ వెహికల్ తీసుకున్నా చిన్న చిన్న టచెస్ అనేది కావాలి. దీన్ని కూడా చిన్న చిన్న టచెస్ అయితే అయినాయండి. కానీ పీసులు అయితే ఏం చేంజ్ కాలేదు. ఫ్రంట్ గ్లాస్ ఒకటి చేంజ్ అయింది. మిగిలిన గ్లాసెస్ మొత్తం ఒరిజినల్ అయితే ఉన్నాయి వెహికల్ కి. ఈ వెహికల్ టైర్స్ చూసుకుంటే రెండు వేల పదహైదులో వెహికల్ డెలివరీ అయినప్పుడు షోరూమ్ నుంచి ఏవైతే టైర్స్ వచ్చినాయో అవే టైర్స్ అయితే ఉన్నాయండి. టైర్స్ అయితే ఇంతవరకు చేంజ్ కాలేదు. Thirty to forty percent tyre position అవుతుందండి. ఇంజన్ అయితే ఎక్సలెంట్ కండిషన్ అవుతుంది. ఇంజన్ ఎటువంటి ఆయిల్ లీకేజెస్ కానీ ఆయిల్ చమ్మలు అనేటువంటివి ఏమి లేవండి. వెహికల్ యూస్ చేయలేదు, పక్కన పెట్టారంటే వెహికల్ చాలా అంటే చాలా నీట్గా అవుతుంది వెహికల్. ఈ వెహికల్ యొక్క ఫీచర్ చూసుకున్నట్లయితే నాలుగు విండోస్ పవర్ విండోస్ వస్తాయి. Power steering, central locking system ఉంటుంది. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంటుంది. అత్యవసర వాళ్ళు సోనీ సిస్టమ్ అయితే వేయడం జరిగిందండి. సేఫ్టీ పరంగా చూసుకుంటే టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయి. గేర్ సిస్టమ్ చూసుకుంటే మాన్యువల్ గేర్స్ అయితే ఉన్నాయి వెహికల్ కి. ఈ వెహికల్ వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అయితే ఉందండి. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఈ వెహికల్ ప్రైస్ ఢిల్లీలోనే వాళ్ళు ఏడు లక్షల అరవై వేలు చెప్తున్నారండి. మరొకసారి చెప్తున్నాను, ఏడు లక్షల అరవై వేలు చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదండి. ఇందులో కొద్దిగా అయితే బార్గెనింగ్ అవుతుంది. మీకు ఎవరికైనా వెహికల్ మీద ఇంట్రెస్ట్ ఉంటే కింద రెడీలో నా నెంబర్ ఉంటుంది, నా నెంబర్ ఫోన్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.